వడ్డానాలు ఎవరైనా మేకింగ్ ఛార్జ్ లేకుండా ఇస్తే భలే ఉంటుంది కదా! అదే ఆఫర్ ఇప్పుడు మన పన్నా జ్యువెలర్స్ ఎక్స్‌క్లూజివ్‌లో ఉందండి. వడ్డానం మేళా జరుగుతుంది. ఈ వడ్డానం మేళా వచ్చి మనకి అప్ టు సెప్టెంబర్ 27th వరకు ఉంటుంది. అంటే ఇంకా 3 డేస్ మాత్రమే ఉందండి. Don't miss. ఈ మేళాలో మీకు హ్యూజ్ వెరైటీ ఆఫ్ వడానం కలెక్షన్ ఉన్నాయి. వడానమ్స్ కూడా మనకి 70 గ్రామ్స్, 80 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయండి. ఇప్పుడు gold కాస్ట్ కొంచెం పెరిగింది. బట్ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. ఎవరైనా నీడ్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవడానికి అయితే బెస్ట్ ఆప్షన్ అండి. ఈ వడానం మేళాలో పీజేఈ వాళ్ళు ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే, మీరు స్టోర్లో ఉన్న ఎనీ వడానం పిక్ చేసుకోవచ్చండి 0% మేకింగ్ ఛార్జ్తో. అలాగే విఏ వచ్చేటప్పటికి ఓన్లీ 12% మాత్రమే ఉంటుంది. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ వచ్చేటప్పటికి సికింద్రాబాద్లో ఉంటుందండి. ప్యారడైజ్ సర్కిల్లో ఉంటుందన్నమాట. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. విజిట్ చేయగలిగితే మీరు హ్యాపీగా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే ప్రైస్ డీటెయిల్స్, ఎస్టిమేషన్ అన్నీ కూడా క్లియర్గా చెప్పిస్తారు. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.